ఒక అందమైన నది పక్కన ఉన్న కోటిపల్లి అనే గ్రామంలో రంగమ్మ అనే పెద్ద ధనవంతురాలు ఉండేది. ఆమెకు తండ్రి నుంచి చాలా పెద్ద ఆస్తిపాస్తులు సంక్రమించాయి. వందెకరాల మాగాణి, పాతిక గేదెల వ్యాపారం, పెద్ద ఇల్లు, ఇంట్లో పనివాళ్లు ఉండేవారు. రంగమ్మ ఎప్పుడూ టంగుటుయ్యాలలో కూర్చుని పనివాళ్ల మీద అరుస్తూ, పనులు పురమాయిస్తూ క్షణం తీరిక లేకుండా రోజంతా ఒత్తిడితో గడిపేది. రంగమ్మ భర్త సుబ్బారావు చాలా మంచివాడు, ఇల్లరికపు అల్లుడు. ఇంట్లో భార్యదే పై చెయ్యి. రంగమ్మ భర్త సుబ్బారావుని ఏ విషయంలోనూ సంప్రదించేది కాదు. అన్ని వ్యవహారాలు తానే చూసుకోవడం వల్ల, ఎవరిని నమ్మకపోవడం వల్ల ఆమెలో క్రమక్రమంగా అశాంతి మొదలైంది. గయ్యాళితనం పెరిగిపోయాయి.
అమ్మగారు, రేపు ఎల్లుండే నేను మా ఆవిడ పనిలోకి రావట్లేదండి. ఇద్దరం పండక్కు మా మామగారింటికి వెళ్తున్నామండి. అందుకని రెండు రోజులు పనిలోకి రాలేవు అమ్మగారు.
ఎరా సీతయ్య, నువ్వు పండక్కి ఊరికి పోతే మరి ఆ రెండు రోజులు పని ఎవరు చేస్తారా? మీ తాత చేస్తాడా? మీరు మరీ బరి తెగించిపోయారా? నెలకు సమయానికి జీతం ఇవ్వకపోతే పదిసార్లు అడుగుతారు. పని చేయమంటే మాత్రం మామగారింటికి పోతున్నాం, తీర్థయాత్రలకు పోతున్నాం అంటూ ఏవో కబుర్లు చెప్తారు. నా పేరు తెలుసుగా, రంగమ్మ. ఈ రంగమ్మ దగ్గరే నాటకాలు చేయమాకండి. ఊరు లేదు గీరు లేదు, పొద్దున్నే వచ్చి పని చెయ్యి. వామ్మో, మీతో చచ్చిపోతున్నా.
ఎందుకే రంగమ్మ అలా అయిన దానికి కాని దానికి కేకలు పెడతావు? అంతగా అరవటం ఎందుకు? ఆయాస పట్టం ఎందుకు? ఆందోళన చెందటం ఎందుకు? చూడు రంగమ్మ, మనిషి ప్రశాంతంగా ఉండలేనప్పుడు ఎంత ఆస్తి ఉన్నా నిష్ప్రయోజనం. నువ్వు రోజంతా ఎంత చిరాగ్గా నిరుత్సాహంగా ఉంటున్నావో నేను రోజూ గమనిస్తూనే ఉన్నాను. అన్ని వ్యవహారాలు అనుకున్నట్టు అనుకున్న సమయానికి విజయవంతం కావడం సాధ్యం కాదు. అందువల్ల ప్రశాంతంగా బతకడం నేర్చుకోవాలి. డబ్బు కంటే మనశ్శాంతి ప్రధానం. పాపం సీతయ్య కూడా కుటుంబం ఉంటుందిగా, ఊరికి పోనివ్వరాదు. ఏదో పండగ అంటున్నాడుగా.
అబ్బో, ఆయన చెప్పే గొప్ప సలహాలు నేను వినాలంట. అయినా పని వాళ్లతో ఎలా పని చేయించాలో నాకు బాగా తెలుసు. మధ్యలో మీరు మాట్లాడకండి. అసలే అరిచి అరిచి తలనొప్పితో చస్తున్నా. ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
అలా ఏదో మంచి సలహా చెబుదామని వచ్చిన భర్త మీద గయ్యిన ఎగబడి అక్కడి నుండి తరిమేసింది. ఆ రోజు మధ్యాహ్నం రంగమ్మ భోజనానికి కూర్చుంది. భర్త బాగానే తింటున్నాడు. కాని రంగమ్మ అన్నంలో టమాటా పచ్చడి కలుపుకొని తినబోయి ఒక్కసారిగా పచ్చడి గిన్నెను కిందకు విసిరకొట్టింది. వామ్మో వామ్మో, ఈ పచ్చడి ఇంత కారం వేసిందెవరు? నోరంతా మండిపోతుంది. వంట మనిషి కమలకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. వామ్మో, ఎంత కారం! ఉండు, నేను బయటకు వచ్చాక నీ సంగతి చెబుతానే.
రంగమ్మ, నువ్వు అలా ప్రతిదానికి చిరాకు పడటం, ఆందోళన చెందటం నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కొంచెం మనసు ప్రశాంతంగా ఉంచుకొని స్థిమితంగా ఆలోచించటం అలవాటు చేసుకో. చూడు, ఇక్కడ ఇన్ని కూరలు ఉన్నాయి కదా, ఆ పచ్చడి నీకు కారంగా ఉంటే పక్కనే నీకు ఇష్టమైన మామిడికాయ పప్పు ఉంది, కాకరకాయ కూర ఉంది, కోడి కూర ఉంది, ఇంకా చాలా కూరలున్నాయి. అందులో ఏదో ఒకటి వేసుకొని తినొచ్చుగా. అంతగా అరవటం ఎందుకే? నా మాట విని ముందు స్థిమితంగా ఉండి భోజనం ముగించు. తర్వాత వంట మనిషి మీద కేకలు వేద్దుగానిలే. ముందు భోజనం చెయ్యి.
భర్త ఎంతగా చెప్పినా గాని వినిపించుకోకుండా అన్నం మీద నుండి లేచిపోయి ఉయ్యాలలో కూర్చుని వంట మనిషిని తిట్టసాగింది. ఏమే కమల, ఏదో కూరలు బాగా చేస్తున్నావు కదా అని నిన్ను వంట మనిషిగా పెట్టుకుంటే ఆ కూరలు చేయడమేంటే? టమాటా పచ్చడిలో కారం చేత్తో వేశావా, బస్తాలో గుమ్మరించావా? అది టమాటా పచ్చడిలా లేదు, గొడ్డు కారంలో టమాటాలు వేసి రుబ్బినట్లుంది. ఇంకోసారి ఇలా చేశావంటే నిన్ను పనిలోంచి తీసివేస్తా, జాగ్రత్త. అయ్యో క్షమించండి అమ్మగారు, మనకు కూరగాయలు తెచ్చే మల్లయ్య ఈ రోజు నల్ల పాచి మిరపకాయలు తెచ్చాడు. నేనిప్పటికీ చెప్పా ఈ కాయలు ఎక్కువ కారం ఉంటాయని, అయినా వినకుండా గదిలో పోసిపోయాడు. ఇంకోసారి ఇలా జరగనివ్వనులేండి.
రంగమ్మ, నా మీద గయ్యా గయ్యా అని ఎగపడకుండా కొంచెం నేను చెప్పేది శాంతంగా విను. నువ్వు రోజు రోజుకి మనశ్శాంతి కోల్పోయి ఆందోళన పడుతూ ఏమైపోతావోనని నాకు భయంగా ఉంది. అందుకని ఇక్కడకు ఆమడ దూరంలో ఉన్న తిరుమలాయపాలెంలో సిద్ధయ్య అనే వృద్ధుడు ఉన్నాడట. ఆయన వయసు వంద సంవత్సరాలట. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంటాడట. అందరూ ఆయన్ని నూరేళ్ల సిద్ధయ్య అని పిలుస్తారట. ఆయన మనిషిలోని అశాంతికి, అనారోగ్యానికి, దిగుళ్లకు తిరుగులేని పరిష్కారం చెప్తాడట. మనం కూడా ఆడికి ఒకసారి వెళ్దామే. వెళ్ళి నీ సమస్య చెప్పి పరిష్కారం అడుగుదామే. రంగమ్మ, నా మాట విని రేపే వెళ్ళి ఆయన కలుద్దాం. ఆ మర్చిపోయినా ఇంకో ముఖ్య విషయం. మొన్న ఈ మధ్య ఒక చోట ఎక్కడో మీలాగే ఎప్పుడూ కోపంగా చిరాగ్గా ఉండే ఒక ఆయన అలా అరుస్తూ అరుస్తూ ఉన్నట్టుండి గుండాగి మరణించాడటనే. చూశావా ఎన్ని అనర్థాలున్నాయో కోపం వల్ల, ఆందోళన వల్ల.
భర్త అలా చెప్పేసరికి ముందు కోపం వచ్చినా చివర్లో ఎవరో గుండె ఆగి మరణించారని చెప్పేసరికి రంగమ్మకు భయం పట్టుకుంది. వెంటనే ఆయన్ను కలుద్దామని చెప్పింది. మర్నాడు భార్యాభర్తలు గుర్రపు బండిలో సిద్ధయ్య ఉండే ఊరికి బయలుదేరారు. పొద్దెక్కే సమయానికి తిరుమలాయ పాలెం చేరుకుని ఆయన్ను కలిశారు. ఆయన ఒక తిన్న మీద కూర్చుని పురాణ గ్రంథాలు చదువుతున్నాడు. దంపతులు రావడం చూసి వారిని కూర్చోమన్నాడు.
కూర్చోండమ్మా. ఏ ఊరు నుండి వస్తున్నా తల్లి? చూస్తుంటే మనసంతా గజిబిజి గందరగోళంగా ఉన్నట్టు కనబడుతున్నారు.
అయ్యా, నా పేరు రంగమ్మ. మాది ఇక్కడకు దూరంగా ఉన్న కోటిపల్లి. నాకు చాలా ఆస్తిపాస్తులు, ఇనపెట్టెలో బంగారం, డబ్బు, ఇంట బయట నౌకర్లు ఉన్నారు. అన్నీ ఉన్నా నాకు మనశ్శాంతి కరువైంది. ఎప్పుడు చిరాకుగా ఉంటుంది. నాకంటే నా నౌకర్లు, మా ఊళ్ళో వాళ్ళంతా ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారు. నేనేమో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. నేను కూడా అందరిలా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలని ఉంది. దానికేమైనా మార్గం ఉంటే చెప్పండి. ఆమె చెబుతున్నదంతా కళ్ళు మూసుకుని శ్రద్ధగా వింటున్న ఆ వృద్ధుడు మెల్లగా కళ్ళు తెరిచాడు.
తల్లి, నువ్వు చెప్పిందంతా శ్రద్ధగా విన్నాను. అయితే నీ సమస్యకు పరిష్కారం కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఏంటంటే, మీ ఇంటి పొరుగున గాని లేక మరెక్కడైనా గాని నీ ఇష్టం, నువ్వు ఎక్కడైనా వెతుకు. ఎక్కడైనా అన్ని వేళలా సంతోషంగా ఆనందంగా ఉండే ఒకరిని వెంటబెట్టుకురా. అప్పుడు నీకు ఎప్పుడూ ఆనందంగా జీవితం గడిపే రహస్యం చెబుతాను. వెళ్ళు తల్లి, వెళ్ళి ఆ ప్రయత్నం మీదుండు.
ఓ ఇంతేనా? ఒక్కళ్ళు కాదు, ఎంతో మందిని తీసుకువస్తాను. అసలు నేను తప్ప నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎంతో ఆనందంగా మనశ్శాంతితో ఉన్నారు. వెళ్లి ఒక గంటలో వాళ్ళందర్నీ వెంటబెట్టుకు వస్తాను. రంగమ్మ అలా చెప్పి ఆయనకు నమస్కరించి భర్తను తీసుకుని ఇంటికి తిరిగి ప్రయాణమయ్యారు. అలా కొంత దూరం వెళ్లేసరికి దారి పక్కన పాటలు పాడుకుంటూ ఆనందంగా రాళ్లు కొడుతున్న ఒక జంట కనిపించింది. వారిని చూడగానే రంగమ్మ బండి ఆపింది. ఏమయ్యా, మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. మీ పేరేమిటి? చక్కగా ఆనందంగా పాటలు పాడుకుంటూ రాళ్లు కొడుతున్నారు. మీరు ఎప్పుడూ ఇంత సంతోషంగానే ఉంటారా?
అలాంటిదేం లేదమ్మగారు, ఈ నెలంతా పనులు లేక ఒక పూటే అన్నం తింటూ నెట్టుకొచ్చామండి. ఇదిగో నేనటి నుండి ఈ రాళ్ళు కొట్టే పని దొరికేసరికి నాలుగు డబ్బులు వస్తున్నాయన్న ఆనందంతో పాటలు పాడుకుంటూ పని చేస్తున్నాం. ఈ పని అయిపోతే మళ్ళీ ఎక్కడన్నా పని దొరుకుద్దో దొరకదో ఏంటోనండి బతుకులో.
అతడి మాటలు విని రంగమ్మ ఆశ్చర్యపోయింది. ఎంతో ఆనందంగా పాటలు పాడుకుంటూ పనిచేస్తుంటే రోజూ ఇలాగే సంతోషంగా ఉంటారనుకుంది. కాని వాళ్లకి కూడా కష్టాలు అశాంతి ఉంటాయనుకోలేదు. అలా ఆలోచించుకుంటూ ఇంకొంత దూరం వెళ్లేసరికి ఒకచోట ఇద్దరు స్త్రీలు చేతుల్లో తట్టలు పట్టుకుని నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళుతున్నారు. రంగమ్మ వాళ్లను చూసి ఖచ్చితంగా వీళ్లు రోజు ఆనందంగా ఉండి ఉంటారనుకుంది. వెంటనే బండి ఆపించింది. ఏమ్మా, ఏ ఊరు మీది? మీరు ఏం పని చేస్తారు? మీ ఆనందం చూస్తే నాకు చాలా ఈర్ష్య పుడుతుంది. మీరు రోజు ఇలాగే సంతోషంగా ఉంటున్నారా? ఆనందం లేదు, పాడులేదు. మేము కూరగాయలు అమ్ముకుని జీవిస్తాము. ఈ రోజు మేము సంతకు తీసుకుపోయిన కూరగాయలు త్వరగా అమ్ముడుపోయాయి. వర్షం లాంటిది వస్తే ఇంట్లో నుంచి బయటకే రాలేము. అలాంటప్పుడు పస్తులుండవలసి వస్తుంది. ఇక సంతోషం ఎక్కడుంది అమ్మగారు? ఆ కూరగాయలమ్మే మహిళ అలా చెప్పేసరికి రంగమ్మ నిరుత్సాహం చెందింది. అలా ఇంకొంచెం దూరం పోయేసరికి ఒక వ్యవసాయదారుడు బండి నిండా వడ్ల బస్తాలు నింపుకుని ఆనందంగా వెళుతున్నాడు. రంగమ్మ అతడి పక్కనే బండి ఆపింది. ఏమయ్యా, చూస్తుంటే గొప్ప వ్యవసాయదారుల్లా ఉన్నావు. పంటలు బాగా పండాయనుకుంటా. బండి నిండా పంటను నింపుకుని ఎంతో ఆనందంగా వెళుతున్నావు. ఇక నీలాంటి వాడికి కష్టాలేముంటాయి? ఎప్పుడూ సంతోషంగా నీ జీవితం ఉంది.
ఏం చెప్పమంటారండి, పీత బాధలు పీతవి, నత్త బాధలు నత్తవి అన్నట్టుగా ఎవరు కట్టాలు వాళ్ళకుంటాయి. అయినా రైతుల బాధలు ఏమని చెప్పమంటారు? గత రెండేళ్లుగా వానలు పడక బావుల్లో ఓట తగ్గిపోయి పంటలు పండక ఎరువుల కొట్లో బయట తెచ్చిన అప్పులు కట్టలేక తినటానికి తిండి లేక పిల్లగాళ్ళను సాకలేక నానా ఇబ్బందులు పడ్డాం. ఏం బతుకులండి ఇవి? ఒకవేళ అదృష్టం కొద్ది పంట పండినా ఆ పంట గిట్టుబాటు ధర లేక రైతులందరూ ఆలు లచ్చన అంటూ నలిగిపోతున్నారు. ఇదిగో ఈ ఏడు దేవుడి దయ వల్ల వానపడి నాలుగు గింజలు పండాయండి. వీటిలో చేసిన అప్పులన్నీ తీర్చక ఏదో తిండి గింజలు మిగులుతాయి అమ్మగారు. చూడటానికి అట్టా రైతులు కనపడతారు కానీ వాళ్ళ బతుకుల నిండా విషాదం ఉంది అమ్మగారు.
ఆ రైతు తన కష్టాలు చెప్పేసరికి రంగమ్మకు కూడా చాలా బాధనిపించింది. తర్వాత గుర్రపు బండి ఒక గ్రామం నుంచి పోతుండగా కొంతమంది జై జై అంటూ భక్తితో పోతున్నారు. వెంటనే రంగమ్మ బండి ఆపించింది. ఏమయ్యా, మీరంతా ఎక్కడికి పోతున్నారు? ఎవరికి జై అంటున్నారు?
మేమా అదిగో ఆ కనపడే మామిడి తోటలో ఆ సన్యాసి తెలిసిండు. ఆయన ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ దేవుని గురించి భక్తి ప్రధానమైన మాటలు చెప్తుంటాడు. ఆయన మా కోరికలను తీర్తడు. ఆయన అంటే మాకెంతో భక్తి. మేమందరం అక్కడికే పోతున్నాం ఆయన కొలవటానికి.
వెంటనే రంగమ్మ గుర్రపు బండి దిగి భర్తను తీసుకుని అక్కడ ఒక కుటీరం ఉంది. లోపల ఉన్న సన్యాసి వద్దకు వెళ్లారు. స్వామి, మీరు నిత్యం సంతోషంగా ఉంటారని జనం చెప్పుకుంటున్నారు. మీరు సుఖదుఖాలు అతీతులై ఉంటారు, అవునా స్వామి?
ఏం చెప్పమంటావు తల్లి, నేను సన్యాసిని కావడం వల్ల కుటుంబ పరంగా ఆస్తి పరంగా ఎటువంటి బాధలు లేవు. అయినా నేను నిత్య సంతోషిని కాదు. చెబుతావేనండి, నేను సన్యాసం స్వీకరించాక ఎన్నో శ్రమలు కోర్చి కొన్ని యోగ విద్యలు నేర్చుకున్నాను. ఆ కారణం వల్ల మరో నాలుగు సంవత్సరాల్లో నాకు మృత్యువు రాబోతుందని తెలిసింది. ఈ విషయం నన్ను ఎంతో బాధ పెడుతుంది. రాత్రిళ్ళు నిద్ర కూడా పట్టడం లేదు తల్లి.
సన్యాసి అలా చెప్పేసరికి రంగమ్మ దంపతులు మారు మాట్లాడకుండా అక్కడి నుండి తమ గ్రామానికి బయలుదేరారు. దారిలో వాళ్ళొక గ్రామం మీద నుంచి వెళుతుండగా ఖరీదైన బట్టలు ధరించి ఒక వ్యక్తి వెళుతున్నాడు. చూస్తుంటే అతడు ఆ ఊళ్ళో బాగా డబ్బు పలుకుబడి ఉన్నవాడిలా కనిపించాడు. వెంటనే రంగమ్మ గుర్రపు బండి ఆపించింది. అతని వద్దకు వెళ్ళింది. అయ్యా, తమరు చూడటానికి బాగా ధనికుల వలె ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే మీకున్న ఆస్తిపాస్తుల కారణంగా నిత్యం సంతోషంగా ఉంటారనిపిస్తుంది. నా ఊహ నిజమేనంటారా?
అవునండి, నాకు చాలా డబ్బుంది. పట్నంలో సొంతగా పెద్ద వ్యాపారాన్ని నడుపుతున్నాను. ఈ ఊళ్ళో కూడా నాకు రెండు మిల్లులున్నాయి. అయితే ఎన్ని ఉన్నా నాకు ఎల్లప్పుడూ సంతోషం మాత్రం లేదు. ఈ డబ్బు తెచ్చే తంటాలు అన్నీ ఇన్ని కాదు. నా కింద వంద మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్లకు పోయిన దసరాకు జీతం పెంచాను. ఇప్పుడు మళ్లీ జీతం పెంచమని గొడవ చేస్తున్నారు. లేకపోతే పనిలోకి రామంటున్నారు. వాళ్లతో ఎలా సర్దుకుపోవాలో అర్థం కావటం లేదు. ఇంకో పక్క వారానికి ఒకసారైనా ఇక్కడికి వచ్చి మిల్లు బాగోగులు చూడాల్సి వస్తుంది. నా దగ్గర పనిచేసే వాళ్ళంతా మోసగాళ్ళైపోయారు. ఎవరినీ నమ్మలేకున్నాను. ఒక్కోసారి ఇవన్నీ వదిలిపెట్టి ఎటైనా పారిపోదామనిపిస్తుంది.
ఆ వ్యాపారి చెప్పిన దానికి రంగమ్మ దంపతులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అలా ఇంకొంచెం ముందుకు వెళ్లగానే ఒక గుడి ముందు గద్దె మీద మల్లెపూలు ఒక స్త్రీ కూనిరాగలు తీస్తూ ఏదో పాడుకుంటున్న దానిలా రంగమ్మను చూసి పిలవసాగింది. రండమ్మగారు రండి, ఇవి ఉదయాన్నే కోసిన పూలు, చెప్పలేనంత సువాసనగా ఉన్నాయి. ఇదిగోండి ఈ పూలదండలు చూడండి, అన్ని రకాల పూలు కలిపి దండగా అల్లాను. ధర కూడా చాలా తక్కువే అమ్మగారు. వెంటనే రంగమ్మ బండి దిగి ఆ పూలమ్మే మహిళ వైపు చూసి ఒక పూలదండ తీసుకుని డబ్బు ఇచ్చింది. చూడమ్మా, నిన్ను చూస్తుంటే ఎంతో పేదరాలిగా ఉన్నావు. నువ్వు చేస్తున్నదేమో చాలా చిన్న వ్యాపారం, అయినా నువ్వు చాలా సంతోషంగా కనపడుతున్నావు. ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉంటావా? అవునమ్మగారు, నాకేం తక్కువ, నేను చక్కగా పూలమ్ముతాను, సంతోషంగానే ఉన్నాను.
అమ్మా, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. నువ్వు ఇంకా సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, నీకు తిరుమలాయపాలెంలో నూరేళ్ల సిద్ధయ్య అనే ఆయన గురించి వినే ఉంటావు. ఆయనకు వందేళ్లొచ్చినా ఇంకా ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. నువ్వేమనుకోపోతే నువ్వు ఒకసారి మా వెంట ఆయన దగ్గరికి రావాలని మేం కోరుకుంటున్నాం తల్లి. ఆ మరేం భయం లేదు, నీ పూల గురించి ఏం భయం లేదు తల్లి, అవన్నీ మేమే కొంటాం. ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత నిన్ను తిరిగి మా బండిలో మీ ఇంటి దగ్గర భద్రంగా దించుతాం.
సుబ్బారావు అలా అడిగేసరికి ఆ పూలమ్మే మహిళ ఆలోచనలో పడింది. వాళ్ల వెంట రావడానికి సంతోషంగా ఒప్పుకుంది. రంగమ్మ వెంటనే బండి తిప్పింది. ఆ మహిళను బండెక్కించుకుని తిరిగి ఆ వృద్ధుడు వెంటనే తీసుకుపోయి వృద్ధుడు ముందు నిలబెట్టాడు.
ఏమ్మా, వీళ్ళు చెప్పేది నిజమేనా? నువ్వు నిత్య సంతోషివా? ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావా? అయినా చిన్న పూల వ్యాపారం చేస్తూ ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు తల్లి?
అయ్యా, నేను చేస్తున్న వ్యాపారం చిన్నది గనక లాభాలు చిన్నవిగానే ఉంటాయి. అయినా అది నా సంతోషానికి అడ్డు రాదు. మాకు అరెకరం పొలం, ఒక చిన్న గుడిసె ఉన్నాయి. నా భర్త పొలం పనులకు పోయి ఎంతో కొంత సంపాదించి తెస్తాడు. అన్యోన్యంగా ఉంటూ పొదుపుగా కాపురం గడుపుకొస్తున్నాం. భర్తను పిల్లలను ప్రేమగా చూసుకుంటాను. వీలైనంతలో ఇతరులకు సహాయపడతాను. ఏదో కావాలనే గొంతెమ్మ కోరికలు లేవు. అందువల్ల నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను. ఆ మహిళ చెప్పిందంతా శ్రద్ధగా విన్న ఆ వృద్ధుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. తాను సంతోషంగా ఉండటానికి ఏం చెబుతాడోనని రంగమ్మ ఆతృతగా ఎదురు చూస్తుంది.
చూడు తల్లి రంగమ్మ, విన్నావుగా ఆ మహిళ ఏం చెప్పిందో? ఆ అమ్మాయి దగ్గర ఆస్తులు లేవు, డబ్బు లేదు, నగలు లేవు, అవన్నీ నీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి. అయినా ఆ మహిళ నిత్యం సంతోషంగా ఉంది, ఆనందంగా జీవితాన్ని గడుపుతుంది. కాని నీలో సంతోషానికి స్థానం లేకుండా పోయింది. అందుకు కారణం ఏంటో తెలుసా తల్లి? ఇన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ ఎవ్వరిని నమ్మకుండా అన్ని వ్యవహారాలు నువ్వే చూసుకుంటూ ఇంకా సంపద పోగేయాలని, ఇంకా గొప్పదానివి కావాలని పేరాశతో శక్తికి మించి శ్రమ పడుతున్నావు. దానితోనే మనశ్శాంతిని కోల్పోయి, నిద్రను కోల్పోయి, అందరి మీద చిరాకు పడుతూ ఎప్పుడో వృద్ధాప్యంలో రావాల్సిన జబ్బులు ఇప్పుడే వచ్చి జీవితాన్ని నరకం చేసుకుంటున్నావు. చూడు తల్లి, మనిషికి సంపదలు ముఖ్యమే, అన్నీ కావాలి. కానీ అన్ని సంపదల కన్నా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం ప్రధానం. మన ఆలోచనలే మన సుఖదుఖాలను నిర్ణయిస్తాయి.
ఆ వృద్ధుడు అలా చెప్పేసరికి ఆ రోజు నుండి రంగమ్మ జీవితమే మారిపోయింది. భర్తను గౌరవించేది. ఇంటి బాధ్యతలు భర్తకు అప్పచెప్పి భారం తగ్గించుకుంది. పనివాళ్లతో ప్రేమగా ఉంటూ వారి మన్ననలు పొందింది. డబ్బు పట్ల వ్యామోహం తగ్గించుకుంది. ఆ ఊరికి రహదారులు వేయించింది. మంచినీటి వసతి ఏర్పాటు చేయించింది. పేదవారికి అనాథలకు రోజు తన ఇంట్లో అన్నదానం చేసేది. ఇప్పుడు రంగమ్మ ఎంతో సంతోషంగా ఉన్నది. భార్యలో వచ్చిన ఈ మార్పుకి భర్త సుబ్బారావు ఎంతో ఆనందించాడు.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.